అనేటువంటిదే దానికి కరెక్ట్ పదం. అంటే పురోగమనం చెందాలి పార్టీలు.
హ్మ్. అవును. అవును.
కానీ ఇది తిరోగమనం చెందడానికి కారణం ఏంటంటే నేల విడిచి సాము చేయటం.
హ్మ్.
మనం ఒక రాజకీయ పార్టీ పెట్టాక కొంతమందికి లైఫ్ ఇవ్వాలి, అది సామాన్యుడిని తెచ్చి పైకి తీసుకురావాలి,
అవును. హ్మ్. తయారు చేయాలి నాయకుల్ని.
తయారు చేయాలి నాయకుల్ని.
హ్మ్.
నాయకుల మ్యానుఫ్యాక్చరింగ్ ఫ్యాక్టరీ మాది అని చంద్రబాబు గారు పదే పదే మాట్లాడతారు.
హ్మ్.
ఆ అర్హతలో పదో వంతు కూడా ఆయనకి లేదు.
ఎన్టీఆర్ గారు ఉన్నప్పుడు జరిగేదనుకుంటా అది కదా!
అది ఓన్లీ ఎన్టీఆర్ గారికి మాత్రమే అది వర్తిస్తుంది.
అవును. అవును.
ఆఫ్టర్ ఎన్టీఆర్ అట్లాగ అసలు తయారైనోడు ఎవడు లేడు.
హ్మ్. లేదు.
ఎన్టీఆర్ టైంలో ఒకటి ఆర్థిక పరమైనటువంటి పరిపుష్టితో అవసరం లేకుండా టీచర్లు, డ్రిల్ మాస్టర్లు, డాక్టర్లు ఇట్లాంటి వాళ్ళు అనేక మంది వచ్చారు.
హ్మ్. హ్మ్. డాక్టర్లు. అవును. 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 వైఎస్ఆర్ గారు కూడా అలా తయారు చేశారంట చాలా మందిని.
అట్లాగా వచ్చారు.
హ్మ్. హ్మ్.
వైఎస్ఆర్ కొంతమందిని, అంటే కాంగ్రెస్ పార్టీలో కొంతమందిని ఎస్సీ ఎస్టీ నాయకులనే కాదు, ఇప్పుడు ఎక్కడ ఎందుకు మా కళ్ళ ఎదురుగుండా కనబడ్డటువంటి వ్యక్తులు నేను ప్రత్యక్షంగా చూసింది మల్లాది విష్ణు, జోగి రమేష్.
హ్మ్. ఓకే.
వీళ్ళిద్దరూ నేను ఈనాడు సిటీ కేబుల్లో పనిచేసే రోజుల్లో కార్పొరేటర్గా పోటీ చేసి ఓడిపోయాడు మల్లాది విష్ణు అప్పుడు.
హ్మ్. హ్మ్.
జోగి రమేష్ ఒక పల్లె ప్రాంతానికి పరిమితం, అక్కడ ఇబ్రహీంపట్నం దగ్గర.
హ్మ్.
అట్లాంటి మనుషులు రాజశేఖర